ఏమైందయ్యా స్వామి జనానికి దారుణం. చిన్న చిన్న పసికందలను, ఐదారు నెలల పాపాలను ఈ నెల రోజుల వ్యవధిలో ఎంత దారుణ దారుణమైన అకృత్యాలు మనం చూస్తూనే ఉన్నాంగా. ఐదు నెలల పాప మీద అకృత్యం రా బాబు అనుకునే దగ్గర చివరికి ఈరోజు ఇంకో బ్రేకింగ్ న్యూస్ ఏందనుకున్నారు? పశ్చిమ గోదావరి జిల్లా తోకలపూడి. ఏం చెప్పాలి, ఒక గేదెను బర్రెను బర్రె మీద అఘాయిత్యం చేశారు. సీరియస్లీ నిజం, బర్రె మీద అఘాయిత్యం చేశారు. డాక్టర్ నిర్ధారించారు, పోలీసులు వచ్చారు, పరిశీలించారు, కేసు మరి ఫైల్ చేసినట్లున్నారు. పోలీసులు మీడియాతో కూడా మాట్లాడారు, అగా గే గేదె మీద ఈ విధంగా చేశారు అని. చే
ఇలా ఇలా చేసి కట్టేసి పక్కన మొన్నటిదాకా ఉన్నాయి. ఈ పక్క నుంచి ఊసుకొని ఇలాగ ఇలాగ వేసి నాలుగు కలిసి పడగొట్టేసి పని గోళ్ళు కూడా మనలాగా ఈ గోళ్ళు గోళ్ళకి స్నానాలు ఉన్నాయి.
చెబుతున్నాడు ఆయన, గోర్లు ఉన్నాయట,
వాళ్ళు పరిబంధకంగా మా మానభంగం చేసేట్లా పట్టుకొచ్చేసారు.
అట్లా పట్టుకొని చేసినాడట.
గోళ్ళు ఇంకో గోళ్ళకి స్నానాలు కూడా ఉన్నాయి.
అంటే అంతేకాదండి, వచ్చారు చెబుతున్నారు, పోలీసులు కూడా వచ్చారండి,
కట్టేసి మానభంగం చేశారు. కట్టాలి పట్టుకొని చేసేసారు. ఏది నల్ల అలా మాటలు వెళ్తుంటే ధైర్యం పడతాం అని పశు డాక్టర్ గారు మెన్షన్ చేస్తున్నారు.
పోలీసులు కూడా వచ్చారండి. డాక్టర్ ఏమి డాక్టర్ ఉన్నట్టున్నారు, డాక్టర్ వచ్చారు, అధికారులు వచ్చారు.
ఇది మా గంజాయి కానీ మందు కానీ తాగిన పని చేసి అది ఎంత సైట్ ఉందండి.
గంజాయి కానీ మందు కానీ తాగి చేసేటచ్చు అంటున్నారు.
ఆ సైట్ కాడికి వెళ్ళి తొమ్మిది దాటి నైట్ తొమ్మిది దాటిన తర్వాత అదే పని ఆ ఊరు కుర్రోడు గంజాయి మందు తాగు ఒంటి గంట ఇంకా కొంటాం అక్కడికి ఇంటికి వెళ్తాం.
కాళ్ళు కట్టేశారట, పడుకోబెట్టి చేశారంటున్నాడు.
అమ్మ నాన్న ఎందుకంటే ఆవిడ అడిగోలేదు ఎక్కడికి వెళ్తాం పది పది పని
డాక్టర్ పరిశీలిస్తున్నారండి, వాళ్ళ గోర్ల ఘాట్లు ఉన్నాయట. పోలీసులు వచ్చారు, డాక్టర్లు వచ్చారు, అధికారులు వచ్చారు. ఏంట్రా బాబు వచ్చి పరిశీలిస్తున్నారండి వాళ్ళు. తర్వాత మీడియాతో కూడా మాట్లాడతారండి పోలీసులు. డాక్టర్కి ఇంజక్షన్ డాక్టర్ ఇంజక్షన్ కూడా వేస్తున్నారండి, ఇంజక్షన్ కూడా వేశారు. అండ్ అక్కడే తాగినారట,
కూడా చేసేసారండి. దాన్ని మెల్లిమెల్లిగా బాగా బాగా దాటిగానే కరెక్ట్గా నాలుగు కాళ్ళు కట్టేసి ఇలాగంటే దాన్ని మానభంగం పడగొట్టి మానభంగం చేశారు. గోల్డ్ కట్టి చేసి ఆనాలోనే చెప్పి తాటగా నిర్ధారణ చేశారు.
డాక్టర్ కూడా నిర్ధారించారట పోలీసులు అండి.
మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని, అన్యాచురల్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది. దాని మీద మేము స్థానిక వెటర్నరీ డాక్టర్ గారు తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది. ఆ వచ్చిన
గాయపడి గే వెటర్నరీ డాక్టర్ పిలిపించారు, నిజమని నిర్ధారించారు, గాయపడి గేదెకు వైద్యం అందించారు, అన్నీ ఉన్నాయంట. కర్మరా బాబు.